గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. ఈ రోజు ఈ యొక్క జన సునామీని చూస్తుంటే గుంతకల్ ముస్లింలకి రంజాను, హిందువులకి దసరా, క్రిస్టియన్స్ కి క్రిస్మస్ గుర్తుకొస్తుంది. ప్రతి ఒక్క ప్రజలు ఈ రోజు పండుగ చేసుకునే రోజు. మన అన్న వెంకట్రామరెడ్డి అన్న నాయకత్వంలో ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది గుంతకల్లో. ఈ రోజు ప్రతి ఒక్క ప్రజలకి ఈ రోజు లక్షలాది మంది జనంతో నామినేషన్ వేయడం జరిగింది. మొన్న నామినేషన్ వేయడం జరిగింది. వేరే ఊరి ప్రజలు, అక్కడ ప్రజలు, ఇక్కడ ప్రజలు వచ్చారు. కానీ ఈ రోజు మన అన్న వెంకట్రామరెడ్డికి ప్రతి ఒక్క మిత్రుడు, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు మన వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో, పార్టీ మీద అభిమానంతో మన వెంకట్రామరెడ్డి గారు చేసే గుంతకల్ అభివృద్ధికి, చేసే మంచి పనులకి వచ్చారు. మిత్రులారా, నేను ఇదే చెప్పడం, మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మీరు మన వెంకట్రామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ఇటువంటి జనం ఈ రోజు మన భూమి ఈనిందా, ఆకాశం పగిలిందా అనే టప్లో జనం వచ్చారు. వైవిఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, మన జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. ఈ జనం చూస్తుంటే ఇంత ఎండలో ప్రతి ఒక్క ముస్లిమ్స్, ప్రతి ఒక్క హిందూస్, ప్రతి ఒక్క క్రిస్టియన్స్, మా అక్క చెల్లెమ్మలు ఇంత ఎండలో వచ్చారంటే, అవ్వాతాతలు వచ్చారంటే కేవలం మన వెంకట్రామరెడ్డి అన్న గుంతకల్ చేసిన అభివృద్ధి కార్యక్రమమే. ఆయన అభివృద్ధిలో ఇంకా గుంతకల్ ఇంకా అభివృద్ధి చెందుతుంది. మీకు ఇంకోటి మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, 3 ఏళ్ళు అన్న పరిపాలించాడు, 2 ఏళ్ళు కరోనాలో మనం ఇబ్బంది పడ్డాం. ఈ 3 ఏళ్ళలో గుంతకల్ ఇంత అభివృద్ధి చేశారంటే వచ్చే 5 ఏళ్ళలో గుంతకల్ స్మార్ట్ సిటీ అవుతుంది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, అన్నని 1,00,000 మెజార్టీతో గెలిపించుకుందాం, మనము మన గుంతకల్ని కాపాడుకుందాం. నేను ఇదే నినాదం ఇస్తున్నా, జై వైవిఆర్.